సబ్బు ఆ దానికి లక్ష సబ్బే.
అంటే ఏమిటి ఏమిటి నీ ఉద్దేశం? దానికి ఏది తెస్తే అదే నాకు తెస్తావా? బుట్టబొమ్మలా ఉండే అది నేను ఒకేలా కనిపిస్తున్నావా నీ కళ్ళకి?
అయితే నీకు పాన్ సబ్బు తెస్తాలే.
అంతేలే, ఎంతైనా అదంటేనే నీకు మోజు ఎక్కువ. నాకు పాండ్స్ దానికి లక్ష తెస్తావా?
ఇదెక్కడ గొడవే? ఇద్దరికి ఒకటే తెచ్చిన గోలే, వేరు వేరుగా తెచ్చిన గోల అయితే నేను ఎక్కడ చచ్చేది?
అవునులే, అదేమో నీ పట్టప్రాణి కదా, దాంతో పళ్ళికిలిస్తూ మాట్లాడతావు. నా దగ్గరకు వచ్చేసరికి చిరాకులు పరాకులు. నా కర్మకాలి పెళ్ళ ఉన్నవాడిని పెళ్లి చేసుకున్నాను.
అయిపోయింది.
కిట్టు, కిట్టయ్యా, నువ్వు ఇలా మెడ మీద చెయ్యేసి నిమురుతుంటే నీ చేతి స్పర్శకు నేను మైనల్లా కరిగిపోతున్నాను కిట్టు.
అచ్చా,
ఏమండి
కిట్టయ్య,
ఒట్టేసి కూడా రారు కదూ.
అమ్మో, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
ఆ బుట్టబొమ్మ ఇంటికేనా?
కాదు, నైట్ డ్యూటీ ఉంది.
నాకు కూడా నైట్ డ్యూటీ ఉంది.
సత్య, నేను వెళ్ళకపోతే ఆత్మహత్యలు జరిగిపోతాయి.
సర్లే వెళ్ళు.
<laughs> Thanks.
నాతో సవ్యంగా కాపురం చేయట్లేదని మా పాదాసు నీకు లెటర్ రాస్తాను.
అమ్మో, పాత దాస. అమ్మో, <laughs> నైట్ డ్యూటీయా? ఆ డ్యూటీ కంటే నాకు ఈ డ్యూటీయే ముఖ్యం. నువ్వంటే నాకు లవ్, ప్యార్, ప్రేమ, కాదల్.
కిట్టు, కిట్టయ్యా, కిట్టు, కిట్టయ్యా.
నీ మెడ నిమురుతాను, నిమురుతాను.
ఏమండి ఏమిటివి?
ఏవి
నేను జడలో మల్లెలు పెట్టుకుంటే మీ గుండెల మీదకి గులాబీ రేఖలు ఎలా వచ్చాయి?
<laughs> అయిపోయాను. అరే, గులాబీలు, రోజెస్ ఎలా వచ్చాయి?
దాని దగ్గరికి వెళ్ళొచ్చారు కదా.
అవును, వెళ్ళి సబ్బులవి ఇచ్చొస్తానని చెప్పే వెళ్ళాను కదా, అంతే.
అంతే అయితే దాని జడలో గులాబీలు మీ గుండెల మీదకి ఎలా వచ్చాయి?
ఎలా వచ్చాయి? నా పెదాల ఎర్రదనం నీ మల్లె పువ్వుల్లోకి పాకి మల్లె పూలు గులాబీ పువ్వులాగా ఎర్రబడిపోయాయి.
నంగరాజు కబుర్లు చెప్పకండి. మీరు ఇంటికి వస్తూనే నిద్రన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి. మంచం ఎక్కుతూనే కాళ్ళు పట్టమన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి.
అదే నాకు మండుద్ది.
నాకు అంతకన్నా మండుద్ది. దానికన్నీ ఫ్రెష్ ముద్దులు ఫ్రెష్ కౌగిలింతలు ఇచ్చేసి మిగిలిన ఆగిస్తారా?
అది కాదు రుక్కు.
పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా బయటికి వెళ్ళి పడుకోండి.
చచ్చాను రో.
నమస్కారం అండి ఎస్ఐ గారు.
నమస్తే. ఏమిటి?
తమ టోపీ పెట్టుకోండి.
షటప్.
<laughs> అలాగే దాందే ఉంది. కొత్తగా వచ్చిన తమ టూ లెవెన్ కానిస్టేబుల్ మా వాడిని ఒకరిని లోపలేసాడంట. ఆయన్ని బయట ఎట్టేయాలి తమరు.
కుదరదు,
తమరు టోపీ పెట్టుకోండి, కుదురుద్ది.
కుదరదు.
కుదరదంటారా? అయితే ఒకసారి ఇలా చూడండి.
కుదురుతుంది. ఏ two double one ఇలారా.
Yes sir.
పొద్దున అరెస్ట్ చేసిన కుర్రాడు పిక్ పాకెట్ గాడు కాదు.
అదే నాకు మండుద్ది. వాడు పిక్ పాకెట్ చేయడం నేను కల్లారా చూశాను సార్.
చూస్తే చూసావు గాని వాడిని వదిలేవయ్యా.
కుదరదు సార్,
ట్వంటీ పర్సెంట్ ఇస్తాను, వదిలే.
కుదరదు సార్.
ఎందుకు కుదరదు? ఈ స్టేషన్కి ఎస్ఐని నేనా నువ్వా?
నేనే గనక ఎస్ అని అయ్యి ఉండుంటే వీడిని కూడా తన్ని లోపలేసేవాడిని. లంచం తీసుకున్నందుకు మిమ్మల్ని సస్పెండ్ చేస్తుండేవాడిని.
షటప్! నిన్ను ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
మునిరత్నం, నువ్వు ఏడుకొండలు సినిమా షూటింగ్ బందోబస్తుకు వెళ్ళండి. మన సర్కిల్ గారికి ఏదో పర్సనల్ పని ఉందట, మీరిద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళండి. Krishnaiah two double one,
Yes sir.
నువ్వు మా ఇంటికి వెళ్ళు.
మీ ఇంటికా? ఎందుకు సార్?
అదేనోయ్, సంతకెళ్ళి కూరలు పట్టు రావడం, పిల్లల్ని సైకిల్ మీద స్కూల్ దగ్గర దింపేయడం, మా ఇంట్లో బట్టలు అక్కర్లేదు, ఐరన్ చేస్తే చాలు.
ఉతకాలా సార్? అలాగే మీ ఆవిడతో కాపురం కూడా చేయాలా సార్?
Shut up!
ఈలోగా మీరు ఎస్పీ గారింటికి వెళ్ళి ఆయన బూట్లు పాలిష్ చేసి బొచ్చు కుక్కకి స్నానం చేయించి తోట పని అది చేసిరండి sir.
I say you shut up!
అదే నాకు మండుద్ది. నేను చేస్తే తప్పులేంది, మీరు చేస్తే తప్పు వచ్చిందా సార్? గవర్నమెంట్ నాకు ఉద్యోగం ఇచ్చింది మీ ఇంట్లో దొడ్లు ఓడవడానికి, మీ పిల్లల ముడ్లు కడగడానికి కాదు సార్.
కృష్ణయ్య, నిన్ను ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. పో.